కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జరిగిన కృష్ణాజిల్లా సభ్యత్వం నమోదు కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపన చౌదరి పాల్గొని మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 10 కోట్ల బీజేపీ సభ్యత్వం నమోదు చేయించే విధంగా ముందుకు సాగుతామని, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయాలని, కృష్ణా జిల్లాకి 3 లక్షలకు పైగా సభ్యత్వం చేయాలని టార్గెట్ పెట్టుకున్నామన్నారు. కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీజేపీకి ఇప్పుడు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా రాష్ట్రంలో ఉన్నారని, తద్వారా పార్టీని పెద్ద ఎత్తున బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా అన్నారు.
అతిపెద్ద రాజకీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మోదీ గారు మొట్టమొదటిగా సెప్టెంబర్ 2వ తారీఖు సాయంత్రం సభ్యత్వం తీసుకుని ప్రారంభించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమం. అలాగే మన రాష్ట్రంలో, అలాగే మన జిల్లాలో ఈ రోజు నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం జరుగుతోంది. మన కృష్ణా జిల్లాలో ఉన్న 33 మండలాల్లోనూ 1754 పోలింగ్ బూతుల్లో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. కేంద్రంలో, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సమన్వయంతో చక్కని పరిపాలన అందించడానికి ఒక ప్రయత్నం చేస్తోంది. ఇందాక మన జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా అనుకోకుండా వచ్చిన ఈ వరద, ఈ వర్షాలు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ఈ ఇబ్బందులను అర్థం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ఇబ్బందులను అధిగమించే విధంగా సమన్వయంతో వెనువెంటనే సహకారం అందించడం, అదేవిధంగా ఇక్కడ సహాయక చర్యలు క్షేత్రస్థాయిలో నిర్వహించబడుతున్నాయి. ప్రజలు అర్థం చేసుకున్నారు, మనం ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, రాష్ట్రానికి మంచి జరగాలి అని. అలాగే దేశంలో మూడోసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకుని మరొకసారి సుపరిపాలన అందించే విధంగా అవకాశాన్ని కల్పించారు. సమర్థవంతమైన, నిస్వార్థమైన నాయకత్వం, ఒక స్టేబుల్ గవర్నెన్స్ని ఇస్తే ఒక దేశం ప్రగతి పదంలో ఏ విధంగా ముందుకు వెళుతుంది అనే దానికి మన మోదీ గారి నాయకత్వం ఒక తార్కాణం. ప్రజలు మూడవసారి అవకాశం ఇచ్చి ఇంకా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, అందరి సంక్షేమం చూసే విధంగా ఇంకొకసారి అవకాశాన్ని కల్పించారు. దాన్ని సద్వినియోగం చేసుకుని దేశాన్ని రాబోయే రోజుల్లో వికసిత్ భారత్, మనము మన దేశాన్ని ఎవరైనా రిఫర్ చేసినప్పుడు డెవలపింగ్ నేషన్ అనేది కాకుండా డెవలప్డ్ నేషన్, వికసిత భారత్ అనే దాన్ని మనం సాధించే దిశగా అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. ఈ జాతి నిర్మాణం, దేశ నిర్మాణం, ఈ వికసిత్ భారత్లో అందరూ భాగస్వాములై భారతీయ జనతా పార్టీ సభ్యత్వాన్ని తీసుకోవాలని అందరికీ విన్నవిస్తూ, ఈ పక్కన మీరు కోట్ చూస్తుంటారు, వాజ్పేయి గారు ఏం చెప్పారనేది. ఇది ఒక రాజకీయ పార్టీయే కాదు, ఇది ఒక సిద్ధాంతం. జాతి నిర్మాణం కోసం మనం అందరం కలిసి పనిచేస్తున్నాం. ఇటువంటి నిస్వార్థపూరితమైన దేశభక్తి కలిగిన జాతి నిర్మాణం కోసం, ప్రజల సంక్షేమం కోసం శ్రమించే పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి పార్టీలో సభ్యత్వం తీసుకోవడం మనందరికీ గర్వకారణంగా భావిస్తూ, అందరూ కూడా 33 మండలాల్లో 1754 పోలింగ్ బూతుల్లో ప్రతి బూత్లోనూ సభ్యత్వం ఉండే విధంగా మా నాయకత్వం ఇక్కడ ప్రయత్నం చేయబోతోంది. సర్వవ్యాపి సర్వస్పర్శి. సర్వవ్యాపి అంటే అన్ని చోట్లకి పార్టీ వ్యాపించే దిశగా, అలాగే సర్వస్పర్శి అంటే అందరినీ, సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారిని స్పృశించే దిశగా ప్రయత్నం చేయబోతున్నాం. ప్రతి బూత్లో కూడా బీజేపీ సభ్యత్వం పెద్ద ఎత్తున జరిగే విధంగా కార్యకర్తలందరూ కృషి చేయాలని కోరుతూ, అలాగే ప్రజల మన్ననలు ఇదే విధంగా ఉంటూ ఇలా దీవిస్తే భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడంలో మోదీ గారు ముందుంటారు. ఈ వికసిత్ భారత్లో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.